అందరికీ నమస్కారం, bhaskar killi ఛానల్కి స్వాగతం. ఏ మతం వాళ్ళైనా అంటే ఒక మతాన్ని ఆచరించాలి అంటే దానికి ప్రధాన కారణం ఏంటి అంటే మనం చనిపోయిన తర్వాత అంటే ఆఫ్టర్ లైఫ్ మనం ఎక్కడికి వెళ్తాము, వెళ్ళిన తర్వాత మనం ఏదైతే ఈ భూప్రపంచం మీద బ్రతుకుతున్నాం కదా దానికన్నా అక్కడ సుఖాలు దొరుకుతాయా లేదా అనే కాన్సెప్ట్తోనే ఈ మతాలను మనం పాటిస్తున్నాము, అలాగే దేవుళ్ళని నమ్ముతున్నాం. క్రైస్తవ, ఇస్లాం, hindu మతాలను తీసుకుంటే ఆఫ్టర్ లైఫ్ అవి ఎలా ఉంటాయి అనేది వాటి స్క్రిప్చర్స్ ఆధారంగా నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏది నేను తప్పు పడదామని కాదు, కానీ ఈ మతాలు ఏం చెప్తున్నాయి అనేది పూర్తిగా కూడా ఆ మతాలని ఆచరించే ఈ యొక్క విశ్వాసుల విశ్వాసం మీద డిపెండ్ అయి ఉంటుంది. కనుక నేను వాటిని ఏమీ తప్పు పట్టాలి అనుకోవట్లేదు. కాకపోతే ఒక చిన్న అనాలిసిస్ చేస్తాను. అంతేకాకుండా కామన్ సెన్స్తో అవి ఎలా ఉంటాయి అనేది జస్ట్ వివరించి చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. ముందుగా మనం క్రైస్తవం దగ్గరికి వెళ్ళాం అనుకోండి. క్రైస్తవంలో యేసు వచ్చాడు, ఆయన చనిపోయాడు, మూడు రోజుల తర్వాత తిరిగి లేచి పైకి వెళ్ళిపోయాడు అని బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత మళ్ళీ యేసు రెండవ రాకడ ఉంటుంది. ఆ రెండవ రాకడలో జడ్జిమెంట్ డే అనేది ఒకటి జరుగుతుంది. యేసును నమ్మినవారు, యేసును నమ్మని వారు అనే ప్రాతిపదిక మీద నమ్మని వారు అందరినీ కూడా యేసు తండ్రి అయిన యెహోవా నిత్య నరకాగ్నిలో పడేస్తాడు. అక్కడ ఈ నిప్పు ఆరదు, పురుగు చావదు అని చెప్పి బైబిల్ చెప్తుంది అనమాట. అంటే వాళ్ళు ఇంకా కాలుతూనే ఉంటారు. మరి వీళ్ళందరూ ఎవరైతే బ్రతుకున్నారో వాళ్ళంతా కూడా క్రైస్తవ విశ్వాసులు కదా, వాళ్ళకేం జరుగుతుంది అంటే స్వర్గం అనుకోకండి. వాళ్ళకేం జరుగుతుంది అంటే ఈ దేవుని దగ్గరికి పట్టుకొని వెళ్తారు. అక్కడ వాళ్ళంతా కూడా రోజు భజనలు చేస్తూ ఉండాలన్నమాట. అంటే చాలా కాస్త పీస్ఫుల్గా దేవుడికి భజనలు చేస్తూ కీర్తనలు చేస్తూ ఉండాలి. అయితే ఇదంతా స్పిరిచువల్గా జరుగుతుందా అంటే కాదు. ఇది ఎలా జరుగుతుంది అంటే మళ్ళీ ఇంకొక కొత్త శరీరం వస్తుంది, కానీ ఆ శరీరం ప్రజెంట్ మనకున్న శరీరం లాంటిది కాదు, ఒక ప్రత్యేకమైన శరీరం వస్తుందన్నమాట. ఇది క్లియర్గా బైబిల్ చెప్తుంది. సో ఆ ప్రత్యేక శరీరంతో ఇదొక రెండవ జన్మ. అలా అని మళ్ళీ జన్మలు, గత జన్మలు, పూర్వజన్మలు ఇలాంటివి క్రైస్తవంలో ఉన్నాయా అంటే లేవు. కానీ ఇంకొక జన్మ ఉంటుంది, అది జడ్జిమెంట్ డే నాడు మాత్రమే జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి అది ఎటర్నల్ లైఫ్ అంటారు. అంటే ఇంకా కోట్ల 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 సంవత్సరాలు అంటే ఇంక ఎప్పటికీ కూడా వాడు అలానే ఉండిపోతాడు. ఈ యేసుని నమ్మనివాడు ఇటు పక్క నిత్యాగ్నిలో కాలుతూనే ఉంటాడు. నమ్మినవాడు ఎప్పుడు కూడా యెహోవాకి లేదా యేసుకి కీర్తనలు ప్రార్థనలు చేస్తూ అలా ఉండిపోతూనే ఉంటాడు. సో సో బోరింగ్ కదా ఇలా ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకొని ఆ దేవుడికి ఓన్లీ మనం అలాగా కీర్తనలు చేస్తూ ఉండాలి అంటే కొంచెం కష్టమే. మరి క్రైస్తవులు ఎందుకు చేస్తున్నారో మనకు తెలీదు. ఇక ఇస్లాంకి కానీ మనం వచ్చామనుకోండి, దీన్ని కాస్త రిఫైన్ చేశాడనమాట మొహమ్మద్ ప్రవక్త. అది ఎలా ఉంటుంది అంటే ఆఫ్టర్ లైఫ్లో మొత్తం అంతా కూడా చక్కగా మంచి రివర్స్, పిల్ల కాలువలు అన్నీ ఉంటాయి. రివర్స్ అంటే నదులు. ఆ పిల్ల కాలువల పక్కన గుడారాలు వేసుకొని అక్కడ మీకు పాలు దొరుకుతాయి, నెయ్యి దొరుకుతుంది, తర్వాత తేనె దొరుకుతుంది, ఇంకా రకరకాల మద్యాలు దొరుకుతాయి. అవన్నీ కూడా మీరు హ్యాపీగా తాగొచ్చు. ఇంకా అక్కడ చిన్నపిల్లలు ఇవన్నీ కూడా సర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. మరి అక్కడ బహుశా ఈ బాల నేర నిరోధక చట్టం లేదేమో మరి మనకు తెలీదు. వాళ్ళు వచ్చి అక్కడ సర్వ్ చేస్తుంటారు. అయితే ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే వాళ్ళకి కూడా జడ్జిమెంట్ డే అనేది ఉంటుంది. ఆ జడ్జిమెంట్ డే రోజు మహమ్మద్ ప్రవక్త ఎవరైతే ఇస్లాంని పాటిస్తున్నారో, షరియా చట్టాన్ని పాటిస్తున్నారో, ఎవరైతే ముస్లింలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏదైతే ఇప్పుడు ఈ స్వర్గం ఉంది కదా, హెవెన్ అంటారు. క్రైస్తవంలో కూడా హెవెన్ ఉంది, ఇక్కడ కూడా హెవెన్ ఉంది. దీన్ని హెవెన్ అని అంటారు. అందులోకి పట్టుకెళ్తారు, వాళ్ళకి రాచ సుఖాలన్నీ ఉంటాయి. మరి ఎవరైతే ముస్లిములుగా ఉండరో వాళ్ళందరికీ సేమ్, మళ్ళీ వాళ్ళందరినీ కూడా నిప్పుల్లో కాలుస్తాడు. ఇక్కడ అల్లా, అక్కడ యెహోవా అయితే ఇక్కడ అల్లా కాలుస్తాడు అనమాట. జస్ట్ పేరులోనే చిన్న తేడా ఉంటుంది కానీ ఆల్మోస్ట్ స్వరూపాలన్నీ ఒకేలా ఉంటాయి. ఈ రెండు గ్రంథాలు బైబిల్ కానీ ఖురాన్ కానీ చదివితే మనకు అది అర్థమైపోద్ది. అక్కడక్కడ చిన్న చిన్న తేడాలు అనేవి మహమ్మద్ ప్రవక్త కొంచెం రిఫైన్ చేశాడు ఇక్కడ. అయితే ఇక్కడ ఇవన్నీ కాకుండా ఇంకొక మంచి ప్రత్యేకమైన సుఖాలను కూడా ఇక్కడ అందించాడు అనమాట మహమ్మద్ ప్రవక్త, ఇందులో పెట్టాడు. అవేంటి అంటే డెబ్బై రెండు మంది కన్యలతో మీరు సెక్స్ చేయొచ్చు. ఇది కొంచెం అడల్ట్స్ ఓన్లీ సబ్జెక్ట్లా ఉంటుందండి, బట్ మరి మనం అనాలిసిస్ చేసి చెప్పాలి కనుక చెప్పక తప్పడం లేదు. ఇక్కడ ఎలా అంటే డెబ్బై రెండు మంది కన్యలతో మీరు సెక్స్ చేయొచ్చు. అంతేకాకుండా ఒకవేళ కానీ మీకు మీ భార్య కూడా నచ్చితే ఆ డెబ్బై రెండు మందిలో మీ భార్యను కూడా చేర్చుకోవచ్చు. అయితే ఆ సెక్స్ చేయడం ఎలా ఉంటుందంట, మీరు ఇంకా అంటే ఇది కూడా ఎటర్నల్ లైఫే, కోట్ల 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 లేకపోతే ఇన్ఫినిటీ సంవత్సరాలు మీరు సెక్స్ చేస్తూనే ఉంటారు. కానీ ఒక చిన్న కండిషన్ ఏంటంటే మీరు ఎంతసేపు సెక్స్ చేసినా కానీ మీకు స్ఖలనం జరగదంట, అలా చేస్తూనే ఉంటారంట. నాకు ఇక్కడ ఒక చిన్న విషయం అర్థం కాలేదు, స్ఖలనం జరగకుండా మీరు అన్ని సంవత్సరాలు చేస్తే అది సుఖమా నరకమా నాకు అర్థం కాలే. అంతసేపు చేస్తే అవతల వాడికి అలసట తప్ప సుఖం ఎలా ఉంటుంది? ఆ సుఖం ఎవరికి దొరుకుతుంది అంటే అటు పక్కన్న కన్యలకు దొరుకుతుంది, లేదా వాళ్ళ తాలూకు భార్యకు దొరుకుతుంది, లేదా అక్కడ ఉన్న ఆడవాళ్ళకి దొరుకుతుంది. మరి వీడికేం దొరుకుతుంది? స్ఖలనం జరిగితే కదా అక్కడ సెక్స్ జరిగినట్టు అర్థం. మరి స్ఖలనం జరగకుండా సెక్స్ ఎలా జరిగినట్టు? నాకు ఈ కాన్సెప్ట్ అర్థం కాలేదు. అంటే గాబర్లో బహుశా రాసేసారేమో, అంటే అంతసేపు చేస్తే సుఖంగా ఉంటుంది అని రాసేసారేమో, అన్నిసార్లు చేస్తే అని రాయబోయి మొత్తం అలా చేస్తూనే ఉంటారు అని రాసేసినట్టున్నారు.
పాపం దాంతో అక్కడికి వెళ్ళిన మగాళ్ళకి ఇంకా చచ్చే చావే అనమాట. జీవితకాలం ఎంత చేస్తారు, ఎంత చేసినా అక్కడ పాపం స్ఖలనం జరగదు. పాపం వాళ్ళకి ఇదొక బాధ. నెక్స్ట్ ఏంటి అంటే ఆ ఏదైతే స్వర్గం ఉందో ఆ స్వర్గంలో లేయర్స్ ఉంటాయంట. ఎలా లేయర్స్ ఉంటాయంటే ఆ లేయర్స్ అనేవి కింద లేయర్ muslim అయిన వాడి దగ్గర నుంచి క్వాలిటీ మీద నుంచి ఉంటాయి. దాంట్లో పై లేయర్ అంటే ఈ ఆ తర్వాత కొంచెం కింద స్థాయి, ఆ పై స్థాయి, పై స్థాయి, దాంట్లో ఉన్న పై స్థాయి ఏది అంటే జిహాద్. జిహాద్ చేసేవాడికి పై స్థాయి ఉంటుంది మానవుల్లో. జిహాద్ అంటే ఏంటి మన అందరికీ తెలుసు. వాడు పక్క మతాల వారిని ఈ మతంలోకి మార్చాలి, లేదు అంటే వాళ్ళందరినీ చంపేయాలి, లేదంటే ముందు muslim మతం కోసం వాడు పాటుపడాలి. అదే జిహాద్. దాన్ని ఈ ఖురాన్ అనేది, ఈ మహమ్మదీయ మతం అనేది సమర్థిస్తుంది. సో ఎవడైతే జిహాద్ చేస్తాడో వాడు పై స్థాయిలో ఉంటాడు. మీకు అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ ఉంది ఏంటంటే, ఎవరైనా ముస్లిమ్స్ ఆ జడ్జిమెంట్ డే జరిగేంత వరకు కూడా వాడు కూడా వెయిట్ చేయాలి. ఇప్పుడు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఒకవేళ జడ్జిమెంట్ డే కన్నా ముందే ఉంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని కప్పడతారు, బొంద పెడతారు. అందుకే రెస్ట్ ఇన్ పీస్ అంటారు అనమాట. ఆ జడ్జిమెంట్ డే జరిగేంత వరకు కూడా వీళ్ళు ఆ కాష్టాల్లో, ఆ సమాధుల్లో కుళ్ళుతూ మగ్గుతూ ఉండాలి. ఎప్పుడైతే జడ్జిమెంట్ డే అవుతుందో ఆ రోజు వాళ్ళు పైకి పిలువబడతారు, లేపబడతారు. అందుకే రెస్ట్ ఇన్ పీస్ అని అంటారు. కానీ మన తెలివి తక్కువ దద్దమ్మ హిందువులు కూడా రెస్ట్ ఇన్ పీస్ అనే అంటారు. మన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఓం శాంతి శాంతి అనాలి, లేదా వాళ్ళ తాలూకు ఆత్మకు శాంతి చేకూరునుగాక అని అనాలి తప్ప రెస్ట్ ఇన్ పీస్ అంటే మన వాళ్ళు ఎవరు కూడా అలా శ్మశానాల్లో మగ్గరు. అయితే కొంతమంది హిందూ కులాల వారికి ఆ శ్మశానాల్లో పాతిపెట్టే ఆచారం ఉన్నా కూడా ఆ పైకి లేవబడ్డం, పిలవబడ్డం అనేది మన దాంట్లో జరగదు. మన దాంట్లో కాల్చినా లేదా పూడ్చబడిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కర్మ ఆధారంగా పాప పుణ్యాల ఫలితం అనేది చూడడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ క్రైస్తవంలో యేసుని నమ్మితే, లేకపోతే మహమ్మదీ మతంలో muslim కింద నువ్వు మారితే ఏవైతే సుఖాలు అందుతాయి అనేది ఇక్కడైతే మాత్రం ఉండదు. ఇక అగైన్ అన్నీ అయిపోయాయి కదా. మానవుల్లో పై స్థాయి ఏంటి అంటే ఇక్కడ జిహాద్ చేసేవాడు. వాళ్ళందరికన్నా పై స్థాయిలో ఎవరుంటారు అంటే మహమ్మదీయ ప్రవక్త అయిన మహమ్మద్ ఉంటాడనమాట. సో ఆయనది పై స్థాయి, దాని తర్వాత ఉండేవాళ్ళు జిహాద్, ఆ తర్వాత అలా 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 మొత్తం అందరూ కూడా ఈ ముస్లింల తాలూకు స్థాయిలన్నీ కూడా స్వర్గంలో ఉంటాయి. ఇక నరకం అంటే సేమ్ వాళ్ళంద అంటే మహమ్మదీ మతంలో ఎవరైతే ఉండరో, అల్లాని ఎవరైతే దేవుడిగా చూడరో, లేకపోతే ఈ యొక్క మహమ్మద్ ప్రవక్తని చివరి ప్రవక్తగా ఎవరైతే ఒప్పుకోరో వాళ్ళంతా కూడా నరకానికి పోతారు. సో ఇక్కడ చాయిస్ ఏంటంటే ఇటు పక్క మహమ్మదీయ మతాన్ని కానీ నమ్మకపోతే క్రైస్తవ నరకానికి వెళ్తారు. పోనీ క్రైస్తవ మతాన్ని ఒప్పుకోకపోతే మహమ్మదీయ నరకానికి వెళ్తారు. సో మొత్తానికి ఈ ఈ మతాల వారందరికీ నరకం గ్యారంటీ. ఏ నరకం అనేది ఇంకా వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. నరకంలో వీళ్ళకి ఎటువంటి చాయిస్ కూడా లేదు. అందులోనూ కాలుస్తారు, ఇందులోనూ కాలుస్తారు. ఈ దేవుడు కాల్చడం నచ్చిందా, ఆ దేవుడు కాల్చడం నచ్చిందా అనేది వాళ్ళు డిసైడ్ అవ్వాలి. అయితే స్వర్గంలో మాత్రం కాస్త కోస్తో మనం క్రైస్తవంతో పోల్చుకుంటే ఇస్లాంలోనే మనకి కాస్త మంచి సుఖాలు దొరికేటట్టు ఉన్నాయి. ఇంకా సెక్స్ జీవితకాలం చేయడం అనేది కొంచెం పక్కన పెడితే ఒక మంచి తేనెలు, తర్వాత అటు పక్క వైన్, ఇంకా ఏవైతే మద్య పానీయాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇస్లాం వారికి నిషేధం అనమాట. భూమండలంలో అవన్నీ కూడా చెయ్యకూడదు. కానీ వాళ్ళకి స్వర్గంలో మాత్రం అవన్నీ దొరుకుతాయి. సో నాకేమనిపిస్తుంది అంటే అనాలిసిస్లో కాస్తో కోస్తో ఇస్లాం వాళ్ళ తాలూకు స్వర్గమే కొంచెం బాగున్నట్టుగా కనబడుతుంది. నిజానికి ఈ రెండు మతాల వాళ్ళు కూడా ఏదైతే ఈ భూమండలం మీద మనం బ్రతుకుతున్నామో అది బ్రతుకే కాదు అంటారు. సో మనం దేవుని కోసం బ్రతకాలి, దేవుడు చెప్పినట్టు బ్రతకాలి, అప్పుడు మనకి శాశ్వత నరకం దొరుకుతుంది. అలా ఒకవేళ కానీ మనం లేకపోతే అప్పుడు మనం శాశ్వత నరకంలోకి వెళ్ళబడి ఇంకా పూర్తిగా శాశ్వతంగా కాల్చబడుతూనే ఉంటాము అని చెప్పి భయపడతారనమాట. లేదా ఈ మతస్థులు అలాగా దాన్ని అంటే ఆచరిస్తారు, లేదా అలా భయపడతారు. అందుకోసం అని చెప్పి వాళ్ళకి ఎప్పుడు ఆ భయం ఉంటుంది. ఇక హిందూ మతానికి వస్తే మనకి కూడా ఆఫ్టర్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు కూడా లౌకిక అలౌకిక సుఖాలని రెండు ఉన్నాయి. సో లౌకికంగా మనం సుఖపడాలా, అలౌకికంగా సుఖపడాలా అనేది కూడా దాదాపుగా ఈ మతాలతో చూసుకుంటే అలౌకిక సుఖమే బెటర్ అనేది కాన్సెప్ట్ మనలో కూడా ఉంది. కానీ ఈ నరక స్వర్గాలు అనేవి ఎలా ఉంటాయి అంటే మనకి రెండు స్టేజెస్ ఉన్నాయి. ఒకటేంటి అంటే కర్మఫలంగా మీరు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అనే ఫలితం బట్టి మనకి స్వర్గ నరకాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. అంతే తప్పించి ఏదో దేవుణ్ణి మీరు నమ్ముకొని ఇంకా ఇటుపక్క పాపం చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు స్వర్గానికి పోరు అనేది మన తాలూకు స్క్రిప్చర్సే చెప్తున్నాయి. రావణుడు భయంకరమైన శివభక్తుడు, లేదా చాలామంది రాక్షసులు రకరకాల దేవుళ్ళని తపస్సు చేసి వరాలు పొంది ఆ తర్వాత వాళ్ళు చేసిన చెడు పనుల ఫలితంగా వాళ్ళు దిక్కుమాలిన చావు చచ్చారు. సో మనకి ఇవన్నీ కూడా మన స్క్రిప్చర్స్ అనేవి చెప్తున్నాయి. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే నువ్వు మంచి పనులు చేస్తున్నావా లేదా అనేదే ఇక్కడ మంచి పాయింట్. అంతే తప్పించి చెడు పనులు చేసి కూడా ఏదో దేవుణ్ణి నమ్ముకొని మన స్వర్గానికి వెళ్ళిపోతామంటే ఆ కాన్సెప్ట్ హిందూ మతంలో లేదు. కానీ ఇక్కడ స్వర్గ నరకాలు అనేవి కేవలం టెంపరరీ. అది నువ్వు చేసే మంచి పని లేదా నువ్వు చేసే చెడు పని ఎంతవరకు చేసావు అనే దాన్ని బట్టే ఆ స్వర్గ నరకాలు అనేవి ఉంటాయి. అవి జరిగిన తర్వాత మళ్ళీ నువ్వు తిరిగి ఈ భూమి మీదకి రావాల్సిందే, వేరే జన్మ ఎత్తాల్సిందే. అది కూడా అనంతంగా జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లు ఈ పాపపుణ్యాలు చేస్తే దాన్ని బట్టి స్వర్గ నరకాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత ఎగైన్ అవి అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఈ యొక్క భూమి మీదకి రావాలి. ఎగైన్ నువ్వు మళ్ళీ ఏం చేస్తావు అనే దాని మీద నీ తాలూకు నెక్స్ట్ జన్మలు అనేవి ఆధారపడి ఉంటాయి. అయితే ఇలా మనం ఈ రొంపిలోనే తిరుగుతూ ఉండాలా అనేది కానీ చూస్తే ఇక ఆ పై స్థాయి ఏంటి అంటేనంట మోక్షం అనమాట.
సో ఈ స్వర్గ నరకాలు ఇంకా ఈ జన్మలు అనేవి ఏవి కూడా లేకుండా పూర్తిగా మోక్షానికి వెళ్ళిపోవాలి. మోక్షానికి వెళ్ళిపోవాలి అంటే ఏంటి అంటే నువ్వు ఏ పనులు చేయకుండా పూర్తిగా ధ్యానంలో ఉంటూ దేవుణ్ణి నమ్ముతూ కానీ లేకపోతే దేన్ని అనుకోకుండా కూడా పూర్తి. ఇప్పుడు చాలామంది మెడిటేషన్ చేస్తారు, అది ఒక, లేదా తపస్సు చేస్తారు. ఇవన్నీ కూడా మోక్షానికి వెళ్ళే మార్గాలే. ఇవి కాకుండా ఇంకా చాలా రకాల మోక్షాలకి వెళ్ళే మనకి మార్గాలు కూడా ఉన్నాయి. అయితే మోక్షానికి వెళ్తే ఎక్కడికి వెళ్తాము? ఇక్కడ కూడా మనకి చాలా రకాల లోకాలు కూడా మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. అక్కడ ఇస్లాం అలాగే మహమ్మదీ మతంలో రెండే, స్వర్గం, నరకం. స్వర్గంలో వాళ్ళ తాలూకు మతం దేవుడు ఉంటాడు, తర్వాత దేవదూతలు ఉంటారు, అలానే క్రైస్తవంలో అయితే యేసు కూడా ఉంటాడు. ఇక ఇటు పక్కకు వస్తే మహమ్మదీ మతంలో చూసుకుంటే అల్లా ఉంటాడు, అలానే కొంతమంది దేవదూతలు ఉంటారు, ప్రవక్త ఉంటాడు. నరకం మొత్తం ఆ మతాన్ని నమ్మని వాళ్ళతో నిండిపోతుంది. పాపులు అని కాదు, చెడ్డ పనులు చేశారని కాదు, వాళ్ళంతా కూడా ఈ మతాన్ని నమ్మని వారితో నిండిపోతుంది. బట్ ఇక్కడికి వస్తే మనకేంటంటే రకరకాల లోకాలు ఉన్నాయని మన హిందూ గ్రంథాలు చెప్తున్నాయి. వైకుంఠం, శైవలోకం, లేదా గోలోకం, లేకపోతే సత్యలోకం, బ్రహ్మలోకం, ఇలాంటివన్నీ ఉన్నాయి. మనకిష్టమైన దేవుడి మీద దృష్టి నిలిపి మనం మోక్షాన్ని కానీ పొందామంటే మనం ఆయా లోకాలకి వెళ్తామని చెప్పి మన తాలూకు గ్రంథాలు చెప్తున్నాయి. అయితే మీరు ఏ లోకానికి వెళ్ళినా అక్కడ జరిగేది ఏంటి అంటే అగైన్ ఇక్కడ కూడా మనం దేవునితో రమిస్తాము అంటారు, లేదా దేవునిలో లీనమైపోతాం, లేదా దేవుణ్ణి దగ్గరగా చూస్తాము అని చెప్పి మనకు కూడా మన గ్రంథాలు చెప్తున్నాయి. ఇది దాదాపుగా క్రైస్తవం ఏదైతే చెప్తుందో దాంతో కాస్త మనకి సమానంగానే కనబడుతుంది అనమాట. కానీ అక్కడ మీరు ఫిజికల్ ఫిజికల్ బాడీతో ఉంటారు. క్రైస్తవంలో ఫిజికల్ బాడీతో ఉంటారు, ఫిజికల్గా మీకు అన్నీ తెలుస్తుంటాయి. సో మనకి ఏవైతే సెన్సెస్ ఉంటాయో అవన్నీ ఉంటాయి. సో సెన్సెస్ ఎప్పుడైతే ఉన్నాయో మనకి బోర్ కూడా గ్యారంటీగా అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ వస్తుంది ఎప్పుడు ఒకటే చేసుకుంటూ ఉంటే. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి, హిందూ మతంకి వచ్చేటప్పటికి మనం కేవలం ఆత్మతోనే ఉంటాము. మోక్షాన్ని పొందిన తర్వాత అంట అది ఎలా ఉంటుందంటేనంట, అంటే నేను హిందూ గ్రంథాల ప్రకారమనే చెప్తున్నాను, ఇంకా విపరీతమైన సంతోషంతో ఉంటామంట. దేవుని దగ్గరికి అంత క్లోజ్గా చూడడం వలన భయంకరమైన సంతోషం, ఆ సంతోషాన్ని వర్ణించలేమంట. అది శాశ్వతంగా ఉంటుందంట. అది కూడా ఆత్మరూపంలో ఉంటుందంట. అంటే మనం ఆత్మరూపంలో ఉంటాం. సో మన మనకి శరీరం ఉండదు కనుక ఆత్మరూపంలో ఉంటాం కనుక దేవునికి దగ్గరగా ఉంటాం కనుక ఒక అనిర్వచనీయమైన సంతోషంతో మనం ఉంటాము. అది ఎల్లకాలం ఉంటాము. ఇంకా తిరిగి మనం జన్మలెత్తాల్సిన పని మనకి లేదు. మనం ఏ దేవుని మీద మనం ఏదైతే మన దృష్టి నిలిపి మోక్షాన్ని పొందుతామో ఆ యొక్క లోకానికి పోతామని చెప్పి మన హైందవ ఈ ధర్మం కానీ లేకపోతే మతం కానీ చెప్తుంది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఏ మతానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, ఏ మతంలో ఉండాలనుకుంటున్నారు. మీకు ఆఫ్టర్ లైఫ్ మూడు మూడు మతాల్లో చూసుకున్న మనకి ఆఫ్టర్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంటే. భూలోకంలో ఇప్పుడు ఏదైతే మనం పుట్టామో ఇది నెక్స్ట్ నెక్స్ట్ మనం ఆఫ్టర్ లైఫ్లో ఏం చేయాలి అన్నదానికి ఒక ప్రాతిపదికగా మాత్రమే ఈ జన్మ అనేది ఉంటుందనేది మూడు చెప్తున్నాయి అన్నమాట. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, నువ్వు ఏ తప్పుడు పనులైనా చెయ్యు, ఆ దేవుణ్ణి నమ్మితే వెళ్ళిపోతావని క్రైస్తవం అని చెప్తే, అసలు నువ్వు మిగతా మతాల్ని నాశనం చేసి ముస్లిం కింద ఉంటే నీకు ఇంకా పై స్థానం ఇస్తామని చెప్పి ఇస్లాం చెప్తుంది. మరి ఇక్కడ హైందవం దగ్గరికి వస్తే మాత్రం అలా కాకుండా నువ్వు మోక్షాన్ని పొందాలి అనుకుంటే అసలు నీకు మిగతా మతాలతో కాదు, అసలు hindu మిగతా మతాల గురించి వాళ్ళని ఏం చేయాలి, అక్కడ ఎలా ఉండాలి అనేది hindu మతం చెప్పనే లేదు, ఆ గ్రంథాల్లో రాయనే లేదు. అసలు మిగతా మనుషులతో కూడా సంబంధం లేకుండా కేవలం దేవుని పైన నువ్వు దృష్టి నిలిపి నువ్వు మోక్షం పొందమని చెప్తుంది hindu మతం. లేదా ఇంకా ఆ స్థాయికి వెళ్ళనప్పుడు కాస్త కోస్త మంచి పనులైనా చేసి స్వర్గానికి వెళ్ళు అని చెప్తుంది. సో మీరంతా కూడా ఇప్పుడు చూసే ప్రేక్షకులంతా, ఇప్పుడు నేను చేసే వీడియోల్లో అటు ముస్లింలు చూస్తారు, క్రిస్టియన్స్ చూస్తారు, హిందువులు చూస్తారు, నాస్తికులు చూస్తారు, అందరూ చూస్తారు. సో నాస్తికుల్ని ఇక్కడ పక్కన పెట్టేస్తే విశ్వాసులు ఎవరైతే ఉన్నారో ఒకసారి నేను చెప్పింది ఆలోచించండి, దాంట్లో మీకు లాజికల్గా ఏమనిపించిందో కూడా చూడండి. మరి మహమ్మదీ మతం వైపు వెళ్ళాలా, క్రైస్తవ మతం వైపు వెళ్ళాలా? ఈ రెండింటిలోనూ ఇందాకే చెప్పినట్టు మహమ్మదీ మతంలోకి వెళ్తే క్రైస్తవ నరకంలోకి వెళ్ళాలి, క్రైస్తవంలోకి వెళ్తే మహమ్మదీ నరకంలో కాల్చబడాలి. బట్ హైందవంలో అలాంటిదేమీ లేదు. అది కాకుండా ఎప్పుడో జడ్జిమెంట్ డే జరుగుతుందంట. అసలు క్రైస్తవం ప్రకారం అయితే యేసు రాకడ అనేది కొట్టివేయబడింది, మనం బైబిల్ ప్రకారమే చెప్పొచ్చు, ఇంక యేసు వచ్చే ఛాన్స్ లేదు. సో ఇంకా అలాగా శ్మశానంలో కుళ్ళుతూ కుళ్ళుతూ కుళ్ళుతూనే ఉండాలా? ఇస్లాం ప్రకారం కూడా అలా కుళ్ళుతూ కుళ్ళుతూనే ఉండాలా? లేదా ఇన్స్టెంట్ జడ్జిమెంట్ మనకి ఏదైతే hindu మతంలో జరుగుతుందో, మీరు చనిపోయిన వెంటనే మీ ఆత్మ పైకి వెళ్ళిన తర్వాత మీరు చేసే పుణ్య ఆ పాప ఫలితాల ఫలంగా వెంటనే మీకు స్వర్గ నరకాలు అనేవి వచ్చేస్తాయి. అవి కూడా టెంపరీగా ఉంటాయి. ఆ తర్వాత మీరు వెంటనే మళ్ళీ ఒక కొత్త జన్మ అనేది ఎత్తుతారు. ఆ జన్మలో ఒకవేళ కానీ మీరు మోక్షాన్ని కూడా సాధిస్తే ఇంకా మీకు కూడా ఎటర్నల్ లైఫ్ అనేది వస్తుంది. దాంట్లో ఒక అనిర్వచనీయమైన మంచి సంతోషం, సుఖం అనేది దేవుని దగ్గరగా ఉంటూ, ఆత్మరూపంలో ఉంటూ, ఒక జ్యోతి రూపంలో ఉంటూ ఆ యొక్క ఆనందాన్ని అనుభవిస్తారు అని చెప్పి మన హైందవ గ్రంథాలు చెప్తున్నాయి. సో దీంట్లో ఏ జన్మ బెటరు, ఏ మతం బెటరు, ఏ విధంగా ఉంటే మీకు మంచి ఆఫ్టర్ లైఫ్ అనేది పొందుతారు అనేది మీకు మీరే తెలుసుకొని దాని గురించి మీ ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.